ఇటీవల వచ్చినటువంటి తుఫాను, భారీ వర్షాలతో నెల్లూరు నగరంలోను నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అటు రైతులు ఇటు పేదవాళ్ళు అందరూ దెబ్బతిన్నారు. పంట పొలాలన్నీ కూడా మునిగిపోయినాయి, పొలాలు చెరువుల్లాగా మారిపోయినాయి. ఇంకొక వైపున ఇళ్లల్లో నీరు ఇప్పటికీ కూడా బయటికి వెళ్ళలేదు. సిగ్గుపడాల్సింది ప్రభుత్వం ఏంటంటే నాలుగు రోజులైనా ఇంతవరకు అందరికీ మంచినీళ్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. చాలా చోట్ల అసలు కరెంటే లేదు. ఇవాళకి నలభై ఎనిమిది గంటల్లో పునరుద్ధరిస్తామని ముఖ్యమంత్రి గారు మాటలు చెప్పారు. మెయిన్ రోడ్లో వేయటం తప్ప మిగిలిన రోడ్లు వేయలేరు. ఒక గంట కరెంట్ లేకపోతే బతకలేకపోతున్నారు. నాలుగు రోజులు ఐదు రోజుల నుంచి కరెంట్ లేకపోతే ఎలా బతుకుతారు? ఎక్కడా కనీసం మేము ప్రతి పేటలోనూ అడుగుతా ఉంటే ఎక్కడా కూడా కనీసం వాళ్ళకి భోజనం పెట్టిన దిక్కు కూడా ప్రభుత్వం నుంచి లేదు. మేము రెండున్నర వేలు ఇస్తున్నాం, అలాగే ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నాం, కందిపప్పు ఇస్తున్నాం, పామాయిల్ ఇస్తున్నాం అని మాటలు చెప్పారు. ఇంతవరకు ఎవ్వరికి అది అందింది లేదు. కనీసం పేర్లు రాసిన దిక్కు కూడా ఇవాళ ఈ ప్రభుత్వంలో లేదు. మరి గవర్నమెంట్ ఏం చేస్తున్నట్టు? ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏమైపోయినట్టు? ఆయన ప్యాలెస్ నుంచి బయటికి రావాలి, ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు చూడాలి, ప్రజాప్రతినిధులు ఈరోజు పట్టించుకోవాలి. నిన్నటిదా సచివాలయాలు, వాలంటీర్లు, వ్యవస్థలు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళందరినీ దేనికని ఈ వరద తుఫాను బాధితుల్ని సహాయం చేయటానికి గుర్తించట్లా, వాళ్ళ పేర్లు నమోదు చేయట్లా గవర్నమెంట్. అందుకనే పూర్తిగా ఈ ప్రభుత్వం తుఫాను బాధితులను ఆదుకోవటంలో ఘోరంగా వైఫల్యం చెందారు. చేతకాని ప్రభుత్వంలాగా మారిపోయింది. మాటలు తప్ప చేతలు లేవు. అటు కేంద్రంలో అంతే, ఇటు రాష్ట్రంలో అంతే. అందుకే సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజలను ఆదుకోవటానికి నిధులు కేటాయించాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా తక్షణమే అత్యవసరంగా జిల్లాకి కనీసం రెండు వందల కోట్లకు తగ్గకుండా నిధులు కేటాయించాలి. డబ్బు ఇస్తే పని జరుగుతుంది. అమిత్ షా గారు, జగన్ గారు ఫోన్లో మాట్లాడుకుని పరామర్శిస్తే డబ్బు లేకుండా ఏం ఉపయోగం ఉంది? దానికి తోడు పేదవాళ్ళకి ఇల్లు పునర్నిర్మించుకోవటానికి ఇల్లు కట్టుకోవాలంటే ఇవాళ కనీసం ఐదు లక్షలు అవసరం. అక్కడక్కడ లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. లక్ష ఎనభై వేలకి ఏ ఇల్లు వస్తుంది? అందుకనే శాశ్వతంగా ఉండాలి. ఇప్పుడు ఈరోజు నెల్లూరు నగరంలో వర్షానికి నీళ్లు నిలబడిపోవటానికి ముఖ్యమైన కారణం డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. ఎక్కడ డ్రైనేజీ వర్షపు నీళ్లు పడితే బయటకు పోయే దారి లేదు. దీనివల్లనే వర్షం తగ్గినా ఇళ్లల్లో నీళ్లు తగ్గట్లేదు. ఈ డ్రైనేజీ వ్యవస్థ మీద కార్పొరేషన్, మున్సిపాలిటీల పని ఎలా ఉంది? చెత్త పన్ను వసూలు చేయటం, ఇంటి పన్నులు వసూలు చేయటం, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కరెంటు బిల్లులు ట్రూ అప్ ఛార్జీల పేరుతో వసూలు చేయటం, పన్నులు వసూలు చేయటం మీద దృష్టి తప్ప ప్రభుత్వాలకి మున్సిపాలిటీలకి పని చేయటం మీద ఎక్కడా కనపట్ల. అందుకే సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున వివిధ ప్రాంతాల్లో బృందాలుగా పర్యటిస్తున్నాం. ఇవాళ నెల్లూరులో కూడా అదే రకంగా పర్యటిస్తున్నాం. మరి ప్రజల బాధలు తెలుసుకున్నాం, ప్రభుత్వానికి విన్నవిస్తాం. ప్రభుత్వం కళ్ళు తెరవకపోతే, స్పందించకపోతే అవసరమైతే ఆందోళన కూడా వెనకాడలేదు. ఇప్పటికే సిపిఎం పార్టీ శాఖలో కార్యకర్తలు ప్రజలతో పాటు ఉండి ప్రజల కష్టాలు తెలుసుకుని అధికారుల దృష్టికి తీసుకొస్తున్నారు. అవకాశం ఉన్న చోట సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దీనికి సేవతోనే పరిమితం కాదు, రాబోయే కాలంలో ఉద్యమాలు కూడా సిద్ధపడతాం. ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఎక్కడికి వెళ్ళినా ఇది రోడ్డా చెరువా అర్థం కావట్లా, నడవటానికి వీలు లేకుండా ఉన్నాయి. ఇంత దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఇవన్నీ ప్రభుత్వం కట్టిన కాలనీలు. ఇవాళ వైఎస్ఆర్ కాలనీ అని ఇందిరమ్మ ఇల్లు కట్టారన్నారు. ఇవాళ ఎన్నేళ్ళైనా ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలా కనపడతా ఉంది. అటు జక్కా వెంకయ్య నగరం చూసినా అదే, భగత్ సింగ్ కాలనీ చూసినా అదే, అలాగే ఈ రోజున ఉన్నటువంటి గాంధీజీ గిరిజన కాలనీ చూసినా అదే, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి గ్రామాల్లో పర్యటించిన కనీసం పంట చేతికొచ్చేటువంటిది అవి చెరువులాగా కనపడతా ఉన్నాయి. వేసినటువంటి పంట అంతా దెబ్బతింది. ఎకరానికి ముప్పై వేల నుండి అరవై వేల రూపాయలు నష్టపోయారు వాళ్ళు. రైతులు ఇంకా ఎక్కడ కోలుకుంటారు వాళ్ళకి? అందుకే నష్టపరిహారం ఇవ్వడంతో పాటుగా ప్రతి ఇల్లు పడిపోయిన కట్టుకోవటానికి పాతిక వేలు ఆర్థిక సహాయం చేసి పదివేల రూపాయలు పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్ళకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. మునిగిపోయిన ఇళ్ళకు కూడా ఐదు వేల రూపాయలు కనీసంగా ఇచ్చి ఈ రేషను, బియ్యం, ఎందుకంటే పనులు లేవు నాలుగైదు రోజుల నుండి, వాళ్ళని ఆదుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు తప్పనిసరిగా ఇప్పటికైనా అధికార యంత్రాంగం మొద్దునిద్రలేవాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి ప్రజల కష్టాలు ఏంటో చూస్తే ఆయనకి బాధలు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేయటం కాదు, ఇప్పుడు ఆ నాయకులు వాళ్ళు వచ్చి చూడాల్సిన అవసరం ఉందని సిపిఎం తరఫున మేము డిమాండ్ చేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా మిచౌంగ్ తుఫాను సృష్టించినటువంటి బీభత్సం లక్షలాది మంది ప్రజల జీవితాల్ని దుర్భర దారిద్ర్యంగా మార్చింది. రైతాంగం వెలువెల్లాడుతూ ఉన్నారు. పంట పొలాలన్నీ చెరువులుగా కనపడతా ఉన్నాయి. పేదలు, కటిక దరిద్రులు నివసించే ప్రాంతాలు ఈరోజు నీటి ఊటలుగా కానొస్తూ ఉన్నాయి. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు నివసించే ప్రాంతాలు, మైనార్టీలు నివసించే ప్రాంతాలన్నీ కూడా నాలుగు రోజులైనా నీళ్లల్లో ఇళ్లు తేలాడుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితి నుంచి బయటేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి స్పందించకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. అధికారులతో సమీక్షలు జరిపి కలెక్టర్లు చెప్పాం, అన్ని పరిష్కరిస్తామని చెప్తున్నారు.
మేము సిపిఎం పార్టీగా పర్యటన చేసిన అన్ని ప్రాంతాల్లో ఎక్కడా కూడా ఈ రోజుకి పేదల దగ్గరికి వెళ్ళి ఆలకిచ్చిన వాళ్ళు కానీ నీళ్లు బయటికి తోడి ఆ పేద ప్రజల ఇళ్లలో నీళ్లు లేకుండా చేసి వాళ్ళు జీవించడానికి వీలయ్యే పరిస్థితులు ఏర్పాటు చేయలే. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇళ్లలో నీళ్లు పోకముందే ఇప్పుడు ఆ నివాస పునరావాస కేంద్రాలు ఖాళీ చేసి మీరు ఇళ్ళకెళ్ళండి అని చెప్పి ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఇటువంటి దుర్భర పరిస్థితి నుంచి ప్రజలను ఆదుకోవాలి. తిండి లేని వాళ్ళందరికీ తిండి పెట్టాలి. ఈ రోజుకి మంచినీళ్ళు లేక, కరెంట్ లేక అవస్థలు పడుతున్నారు. ఈ పరిణామాలు భవిష్యత్తులో తీవ్ర దుష్ప్రభావం చూపుతా ఉన్నాయి. దోమలు పెరుగుతా ఉన్నాయి. మురికి నీరు తాగి జనం రోగాల బారిన పడే పరిస్థితి వస్తుంది. భవిష్యత్తులో ప్రజల యొక్క ఆరోగ్యం దెబ్బతినే పరిస్థితి వస్తుంది. కాబట్టి తక్షణం యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రభుత్వం జనానికి మంచినీళ్లు, కరెంట్ ఇవ్వడంతో పాటు వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. ఇటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తే, రైతాంగాన్ని ఆదుకొని నష్టపరిహారం ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తే రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ప్రజలందరినీ కలెక్టర్, ఎంఆర్ఓ ఆఫీస్, మున్సిపల్ ఆఫీసులో ముట్టడి సిద్ధం అని చెప్పేసి పార్టీ.